దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకంలో మనుషులు మనల్ని వేధించవచ్చు, అవమానపరచవచ్చు, కించపరచవచ్చు. మనము దిగిపోవాలని, పడిపోవాలని, నష్టపోవాలని వాళ్ళు కోరుకోవచ్చు. కానీ మనల్ని ఆదరించేవాడు, మనల్ని బలపరిచి మనకు తోడయుండి నడిపించేవాడు దేవుడు మాత్రమేనండి. దేవుడే మనకు తోడుగా ఉండి, ఆదరణకర్తగా ఉండి, ఆదరించి నడిపించి బలపరుస్తాడు అని పరిశుద్ధ లేఖనాలులో భక్తుడు ఈ రీతిగా ఆత్మపూర్ణుడై రాస్తూ ఉన్నాడు. చూద్దాము లేఖన భాగము. కీర్తనల పుస్తకము ఇరవై మూడవ కీర్తన నాలుగవ చరణములో మనం చూసినట్లయితే మూడవ లైన్లో ఆ భక్తుడు అంటున్నాడు, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుగర్రయు నీ దండము నన్ను ఆదరించును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుగర్రయు నీ దండము నన్ను ఆదరిస్తుంది ప్రభువా అని ఆ భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. దేవుడు అతనికి తోడయుండి ఆయన యొక్క దుడ్డుగర్ర దండము అతన్ని ఆదరిస్తుందటండి. మనుషులు తరుముతున్నప్పటికీ, మనుషులు వేధిస్తున్నప్పటికీ, మనుషులు నిందిస్తున్నప్పటికీ, చెడ్డ మాటలు పలికి మనల్ని బ్యాడ్ చేసి సమాజంలో ఒక చెడుగా చిత్రీకరించినప్పటికీ మనకు దేవుడు తోడై ఉంటే, ఆయన దుడ్డుగర్ర ఆయన దండము మనల్ని ఆదరిస్తూ ఉంటే మనకి దిగులు చింత ఏముండదు. ఆ యొక్క మన మీద పడినటువంటి ఆ నిందలన్నీ నీడలుగా మారిపోయి పటాపంచలైపోతాయండి. ఈ దావీదు భక్తుడి మీద కూడా అనేకులు, రాజు సైతం యాంటీగా ఉండి, సైనికులు సైతం యాంటీగా ఉండి అనేక రకాలుగా ఇతన్ని హింసించి చంపాలని తిరుగుతున్నటువంటి పరిస్థితులండి. ఆ సమయంలో ఈ భక్తుడు దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని, దేవా నీవు నాకు తోడై ఉన్నావు, నీ దుడ్డుగర్ర నీ దండము నన్ను ఆదరిస్తుందయ్యా, మనుషులు ఎవరు నన్ను ఆదరించట్లేదు కానీ నీవే నన్ను ఆదరిస్తున్నావు, నాకు తోడై ఉండి నన్ను నడిపిస్తున్నావు అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ప్రియులారా, ఓ మనుష్యుడా, ఓ ప్రియమైనటువంటి ప్రజలారా, ఓ సహోదరి సహోదరుడా, ఈనాడు నీవు మనుషుల చేత మోసపరచబడ్డావా, గాయపరచబడ్డావా, హింసించబడుతున్నావా, వేధించబడుతున్నావా, నిందించబడుతున్నావా, అవమానంలోకి నువ్వు దిగిపోయి ఉన్నావా? అయితే దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆయన దుడ్డుగర్ర, ఆయన దండము నిన్ను ఆదరించబోతుంది, నిన్ను ఆదరించబోతుంది, నిన్ను ఆదరించబోతుంది. ఏ స్థితిలో నువ్వు ఉండవో నీ ఆ స్థితిలో నుంచి దేవుడు సహోదరుడా సహోదరి నిన్ను పైకెత్తబోతున్నాడు. నీ తలను పైకెత్తి ఘనపరచబోతున్నాడండి. ఆయన యందు మీరు విశ్వాసం ఉంచండి.
దేవుని యందు మీరు విశ్వాసం ఉంచండి. ఆయన మీకు తోడయుండి నడిపించబోతున్నారండి. మనుషులు మిమ్మల్ని తృణీకరించవచ్చు, మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని చిన్న చూపు చూడవచ్చు, మీ బంధువులు మిమ్మల్ని హేళన చేయవచ్చు, మీ కొలీగ్స్ మిమ్మల్ని హేళన చేయొచ్చు. అవమానాలు, ఎక్కడికి వెళ్ళినాను ఓటమి, అవమానాల భారంతో నువ్వు కృంగిపోతూ ఉండొచ్చు. అయితే సహోదరుడా, సహోదరి, ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆయన మీకు తోడై ఉన్నాడు, ఆయన మీకు తోడై ఉన్నాడు, ఆయన మీకు తోడై ఉన్నాడు. ఆయన దుడ్డుగర్రయు, ఆయన దండము మిమ్మల్ని ఆదరిస్తుందండి. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనకు ప్రార్థన చేయండి. ఆయన కృపను మీరు పొందుకొని ఆయన తోడుతో మీరు నడిచి మీ అవమానాలన్నీ, మీకు సంభవించినటువంటి నష్టములు, కీడులన్నీ మేలుకరంగా మీరు మార్చుకొని, ఆశీర్వాదకరంగా మార్చుకొని సాక్షి బిడ్డలుగా నిలవండి. ఇట్టి కృప దేవుడు అందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.